నాయుడుపేటలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు తిరుపతి జిల్లా నాయుడుపేటలోని డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవపేతంగా అన్ని ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలు విద్యా సంస్థల్లో ఘనంగా నిర్వహించారు నాయుడుపేట జూనియర్ సివిల్ కోర్టు నందు జడ్జి సంయుక్త పోలీస్ స్టేషన్ నందు అర్బన్ మరియు రూరల్ సిఐలు బాబీ సంగమేశ్వరరావు మున్సిపల్ కార్యాలయం నందు చైర్పర్సన్ కటకం దీపిక ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ ధనలక్ష్మి ఎంఈఓ మునిశేఖర్ కౌన్సిలర్ నారాయణ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు అనంతరం విద్యార్థులకు స్వీట్లు మిఠాయిలు పంచి थ्याङ्क्युपिङ <laughs> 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 No, not. Only sell it.

ప్రతి ఒక్కరికి తెలిసిందే ఎంతో మంది అమరుజీవులు వాళ్ళు అహర్నిశలు పాటుపడి మనం ఈ రోజు ఇక్కడ నిలబడుకొని మనకి వాక్చాతుర్యం మనం మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేదానికి ప్రతి ఒక్కరికి ఒక మంచి అనేది చెప్పడానికి ఒక అవకాశం కనిపించడానికి వాళ్ళు ప్రధాన కారణము వాళ్ళనే లేకపోతే ఈ రోజు ఇక్కడ నిలబడుకొని ఒక మహిళగా గాని ఎవరైనా కూడా కమిషనర్ గారు గానీ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్వాతంత్రంగా నిలబడుకొని ఒక మాట మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఇచ్చిన స్వేచ్ఛ ఆ స్వేచ్ఛను ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటున్నారు అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందో తెలుసు ప్రతి ఒక్కరు కూడా ఎవరన్నా తెలియని వాళ్ళకు కానీ తెలిసిన వాళ్ళకు గాని మనం ఈ రాజ్యాంగం ఏంటి రాజ్యాంగంలో ఏం రాసింది మనకు తెలిసిన ఒక నాలెడ్జ్ ని ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలి ఈ జనరేషన్ పిల్లలు చాలా ఫాస్ట్ గా ఉన్నారు ప్రతిదీ కూడా ఇటే తెలుసుకునే నాలెడ్జ్ వాళ్ళకు ఉంది కాబట్టి ఫ్యూచర్ కిట్ కి ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంది ఏ ఏమంటే ఫ్యూచర్ కిట్ కి మనం మనకు తెలిపిన మంచిని ఆల్మోస్ట్ వాళ్ళకి చెప్తే మన ఫ్యూచర్ జనరేషన్ బాగుంటుంది మంది డెవలప్డ్ కంట్రీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ డెవలప్డ్ కంట్రీలో ప్రతి ఒక్కరు తమ వంతు భాగం పార్టిసిపేట్ చేస్తూ ఈ ప్లాస్టిక్ నివారణ కావచ్చు ఇంకా ఫ్యూచర్ కి సంబంధించినవి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఆ అమరజీవులకు నివాళులర్పిస్తూ దినోత్సవ ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ గా పరిగణించడం తీసుకోవడం జరుగుతుంది అందులో భాగంగా సింగిల్ సింగిల్ వేస్ట్ అంటే సింగిల్ సంబంధించినటువంటి ప్లాస్టిక్ ని ముందు వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా మేము మా సచివాలయంలో కానీ మా ఆఫీసులో గానీ మున్సిపల్ ఆఫీసులో గాని ప్లాస్టిక్ రహితగా మనం అందరం కూడా ముందుకెళ్లాలని దాన్ని ప్లాస్టిక్ అయితే కఠినంగా తీర్చిదిద్దడానికి మేము ప్రతి కార్యక్రమం ఈ ప్లాస్టిక్ ప్లాస్టిక్ చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము దానికి సంబంధించినటువంటి మిస్టరీ కూడా తెప్పించాం అంటే దాని ఆ క్వాలిటీ ఎంత ఉంది ఎంత క్వాలిటీతో అమ్ముతున్నారు ఆ ప్లాస్టిక్ సింగిల్ యూజ్ అంటే మనం నల్లతో కావచ్చు పసుపులా మన బ్లూ కానీ అలాంటివన్నీ కూడా సింగిల్ యూస్ వస్తాయి వాటన్నిటిని కూడా మండే నుంచి మేము పూర్తిగా నిషేధించడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము ఇప్పుడు గౌరవనీయులైనటువంటి